Welcome to Journalist Time, Gajendra Reddy, Gonegandla. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో షేక్ షావలి మాట్లాడుతూ డొక్కా సీతమ్మ పేరుతో మధ్యాహ్న భోజన పథకాన్ని కొనసాగించాలని, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను ప్రతి కా ప్రభుత్వ కార్యాలయాల్లో తప్పనిసరిగా ఉంచాలని, అలాగే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను అందరికీ తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా వారు ఏర్పాటు చేసిన సమావేశంలో తెలియజేశారు.
ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకు, అలాగే మన గోనెగండ్ల మండల ప్రజలకు, అలాగే మండల నాయకులకు డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించి సమర్థవంతమైన నాయకత్వం నాయకత్వానికి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే జయ జయనాగేశ్వరి గారికి పట్టం కట్టారు. మండల కేంద్రంలో నెలకొన్న సమస్యలను పరిష్కారం కోసం కృషి చేయుటకు మండల నాయకులు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేయాలని ఆల్రెడీ ఇంతకుముందే అది ఆమోదం ఉంది. ఇంతవరకు కొన్ని కార్యాలయాల్లో ఆ ఫోటోలు ఇంతవరకు పెట్టలేదు. కాబట్టి ఇది అన్ని కార్యాలయాల్లో దృష్టి తెచ్చుకొని రేపటి నుంచి అన్ని కార్యాలయాల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి, అలాగే ఉప ముఖ్యమంత్రి చంద్ర పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను పెట్టవలసిందిగా కోరడమైనది. అలాగే మధ్యాహ్న భోజనం పథకంలో స్కూళ్ళలో డొక్కా సీతమ్మ భోజన పథకం కూడా పెట్టాలని కోరడం జరుగు జరుగుతుంది. అలాగే ఇంకోసారి గోనెగండ్ల మండల ప్రజలకు, నాయకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
పేరు చెప్పండి.
షేక్ షావలి, గోనెగండ్ల.